హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? ఇదైతే మనకి సైడ్లు కలుపుకునేటప్పుడు బ్లౌజ్ ఎప్పుడైనా సరే మీరు ఫస్ట్ టేప్ పెట్టి కొలుసుకోండి. మీకు హ్యాండ్ ఎంత లూజ్ వచ్చింది, అలాగే నడుము భాగంలో మీకు ఎంత అయితే కావాలో దాన్ని బట్టి టేప్ పెట్టి చూసుకోండి. ఫస్ట్ ఆది బ్లౌజ్ని కొలుచుకుని దాని ప్రకారంగా హ్యాండ్ చూసుకున్నాను కదండి నేను. హ్యాండ్ నుండి వచ్చిన తర్వాత స్ట్రైట్గా ఒక కుట్టు స్లోగా వెళ్ళిపోనిచ్చేసి మనకి ఇక్కడ సంక దగ్గరకు వచ్చేసరికి మీరు హామోల్ ఎంత వచ్చిందో టేప్ పెట్టి చూసుకోవచ్చు, లేదా ముందుగానే మీకు మార్కింగ్ ఉంటే ఆ మార్కింగ్ ప్రకారం కుట్టు వేసేసుకోవచ్చు. నేనైతే ముందుగానే టక్స్ పెట్టుకుంటాను కదండి, వీల్ మార్క్ కూడా కొట్టుకుంటాను కాబట్టి నాకు కనిపిస్తుంది అనమాట. చూపించాను కదా ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నాను, ఆ రూట్గా నాకు తెలిసిపోతుంది కాబట్టి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ మనం కుట్టు వేసేటప్పుడు ఒకసారి అక్కడికి వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి మీరు బ్యాక్ సైడ్కి తిప్పుకుని ఒకసారి కొలుచుకోండి. కాజా పట్టీని, ఇది కాజా పట్టీ కదండి, కాజా పట్టీ నేను మార్క్ చేస్తున్నాను చూసారా, అక్కడ నుండి మీరు కొలుసుకోవాలండి, ఎదరికి వెళ్ళకూడదు అసలు, ఎందుకంటే అది మనకు వేస్ట్ ఖర్చు అనమాట. పాయింట్ అనేది ఇక్కడ నుండే చూసుకుని నడుం భాగం ఎంత వచ్చిందో దాంట్లో నాలుగో భాగం వేసుకోండి. అలాగే ఉక్సులు పట్టీ కంటారా కరెక్ట్గా తీసేసుకోవాలండి, మనకి ఎంతైతే వచ్చిందో చూపిస్తున్న విధంగా వేయండి, చాలా బాగా వస్తుందండి. అలాగే బ్యాక్ సైడ్ మీకు వన్ అండ్ హాఫ్ ఇంచ్లో నేను గ్యాప్ ఉంచుకున్నాను కదా ఖర్చులకి, అలా కాకుండా మీరు నడుం భాగంలో ఫోల్డ్ చేసుకుని దాని నుండి కూడా మనం కొలుచుకోవచ్చు. మన నాలుగో భాగం ఎంత వచ్చిందో అలా కూడా కొలుసుకోవచ్చు. నేనైతే ఇలా చేసేసుకుంటున్నాను అనమాట. నాకు ఈజీగా అనిపిస్తుంది ఇలా అయితే, చాలా బాగా కుదురుతుందండి బ్లౌజు. ఆది బ్లౌజ్ మనకి ఎలా అయితే వచ్చిందో అలాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మీకు లాస్ట్లో కొలిచి చూపిస్తానండి. ఫ్రంట్ బ్యాక్ కూడా చివరిన కినారీ కుట్టు అనేది వేసుకున్నారంటే మీకు క్లాత్ ఇటు కదలకుండా ఎక్స్ట్రా మనం కుట్లు వేసుకుంటాం కదండి లైన్ ప్రకారం, అవి వేసుకునేటప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా వస్తుంది అనమాట. లేదంటే కొంచెం ఎదరికి ముందుకి పార్ట్స్ అనేది వెళ్ళిపోయి బ్లౌజ్కి మనకి అస్సలు చూడడానికి కూడా బాగోదండి. మీకు కరెక్ట్ లైన్లో కావాలనుకుంటే స్లోగా పాదం పక్కకి జరగకుండా నీట్గా ఆ లైన్ ప్రకారంగా మీరు వేసుకున్నారంటే చాలా బాగా వస్తుందండి. ఎందుకంటే ఇలా వేసుకుంటే మీకు కస్టమర్స్ ఏం చేస్తారంటే కొంచెం టైట్ అయినా కుట్లు విప్పుకుంటూ ఉంటారు కదండి, అలాంటప్పుడు ఇలా కరెక్ట్గా ఒకే లైన్లో ఉన్నాయనుకోండి వాళ్ళకి కూడా నచ్చుతుంది అనమాట. బ్లౌజ్ అనేది హెచ్చు తగ్గులున్నా వాళ్ళకి కుట్లు విప్పేసేటప్పటికి ఎక్కువ తక్కువ అయిపోయినట్టు అనిపిస్తుందండి. లేదా మనం సమానంగా ఇలా కుట్లు వేసుకున్నాం అనుకోండి స్లోగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు చూపిస్తున్నాను కదా, చాలా నీట్గా ఉంటుందండి. లాస్ట్లో ఈ ఖర్చు అనేది మనం కట్ చేసేసుకుంటే బ్లౌజ్ చూడడానికి బాగుంటుంది. దారాలు లాంటివి కూడా మనం నీట్గా కట్ చేసుకుంటే బొటిక్లో ఉండే స్టైల్లో మనం కుట్టుకోవచ్చు అనమాట. అంత బాగుంటుందండి బ్లౌజు చూపులకైతే.
ఇటు సైడ్ అయితే మామూలుగా పైనుండి మనం కిందకి వెళ్ళిపోవచ్చు. ఫ్రంట్ పార్ట్లోనే నేను వెనక్కి తిప్పుతానండి, ఎందుకంటే కరెక్ట్ కొలత నాకు కావాలి కాబట్టి. లేదా మేము అలా వేసుకుంటామన్నా వేసుకోవచ్చు, ఏం కాదండి. నేనైతే అలా వేసుకుని చూపిస్తున్నాను నాకు వచ్చిన విధంగా. చూసుకోవాలండి ఫస్ట్ ఒకటికి రెండు సార్లు మనం చూసుకుంటేనే బ్లౌజ్ పాడవకుండా ఉంటుంది అనమాట. అది ఎక్కువ తక్కువ లేకుండా మిడిల్కి వచ్చినప్పటికి మనం రబ్ చేసుకున్నాం అనుకోండి, కుట్లు అనేవి పాడవ విడిపోకుండా ఉంటాయి అన్నమాట. కినారీ కుట్టు అనేది కంపల్సరీగా వేసుకోండి, ఎందుకంటే మీకోసమే చెప్తున్నానండి. చాలామంది బ్లౌజులు ఏం చేస్తారంటే స్టిచ్చింగ్ చేసేసి వరుసని వేసుకుంటూ వెళ్ళిపోతారు. అవి ఏంటంటే చూడడానికి కూడా బ్లౌజ్ బాగోదు కదండి. నా దగ్గరకు వచ్చే కస్టమర్ ఆది బ్లౌజులు చూస్తానన్నమాట. అసలు చూపులకి అసలు బాగోదు, చూపిస్తాను చూడండి, అలాగా ఎక్కువ తక్కువగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని మరి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ వీడియోస్ని ఫాలో అయిపోండి మరిన్ని వీడియోస్ కోసం. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి తప్పకుండా. ఇలా మూడు కుట్లు సరిపోతాయండి మనకి, ఎక్కువ అవసరం లేదు. కరెక్ట్ మెజర్మెంట్లో మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసామనుకోండి ఎక్కువ కుట్లు ఏమీ అవసరం లేదు. కుట్లు ఎక్స్ట్రా వేయండి అంటారు, నేను అసలు వేయనండి, ఇలాగే వేస్తాను. అసలు కుట్లు కూడా ఒప్పుకోరలు, అలా ఉండిపోతాయి అనమాట. మరలా నా దగ్గరికి బ్లౌజులు వస్తూ ఉంటాయి. ఏంటంటే నేను ఆది బ్లౌజ్ కొలుచుకున్నాక ఒక పావు ఇంచులో ఎక్స్ట్రాగా అనిపించిందండి. అలాగా నడుం భాగంలో అటు సైడ్ ఇటు సైడ్ ఒక పావు ఇంచులో నేను కుట్టు వేసుకున్నాను అనమాట క్రాస్గా. ఈసారి కొలుచుకుంటే నాకు కరెక్ట్ ఆది వచ్చింది. తక్కువైతే మనం కుట్లు వేసుకోవచ్చు, ఎక్కువైతే ప్రాబ్లం. కానీ ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలాగా ఖర్చులు మీకు దారాలు అలాంటివి కూడా కరెక్ట్గా పెట్టుకుని ఆది బ్లౌజ్ని మీరు ఇప్పుడు కుట్టిన బ్లౌజ్ని పెట్టుకుని చూసుకుంటే కరెక్ట్ మెజర్మెంట్ వచ్చేస్తుంది. నాకైతే వచ్చిందండి, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా బ్లౌజ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఎంత నీట్గా వచ్చిందో. మీకు కుట్లు చూపిస్తాను లోపల ఎంత అందంగా ఉన్నదనేసి. సైడ్ కుట్లు చూడండి ఒకసారి ఎంత నీట్గా ఉన్నాయో వరుసనే. చూసారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి.